కార్తీకపురాణం 15వ అధ్యాయం. దీప ప్రజ్వలన మహత్యము. జనక మహారాజా, ఈ కార్తీక మాసం శివకేశవుల ఆలయాల్లో దేనియందైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణ చేసిన వారు ముక్తి మోక్షాలతో తరిస్తారు. ద్వాదశి రోజున స్వామివారిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించిన వారు విష్ణు సన్నిధిని పొందుతారు. ఇతరులు పెట్టిన దీపం ఎగదోసి ఆ జ్యోతిని ప్రజ్వలింపజేయటం వల్ల వారి పాపాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమైపోతాయి. ఆరిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యం అపారం. అట్టి వారిని సందర్శించిన వారి పాపాలు సైతం భస్మీపట్లమైపోతాయి. ఇందుకు సంబంధించిన ఇతిహాసం చెప్తాను, వినవలసిందన్నాడు వశిష్ఠుడు. మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిల దేవాలయం ఉండేది. అక్కడ నిష్ఠాకర్మిష్ఠుడైన ఒక యోగీంద్రుడు వచ్చాడు. అది కార్తీక మాసం మానవ ధర్మ ఆచరణలైన జప తప స్నాన సంధ్యాదులకు అనువుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. ముగ్గులు పెట్టాడు. పక్క గ్రామానికి వెళ్ళి ప్రమిదలు, నూనె, ఒత్తులు కొని తెచ్చాడు. దైవ సన్నిధిలో 12 ప్రమిదలు వెలిగించి స్వామికి కైంకర్యం చేశాడు. ఇలా నిత్యం చేస్తూ తన నియమనిష్టలను అనుసరిస్తున్నాడా కర్మిష్టి. ఆ ఆలయంలోని కలుగులో ఒక ఎలుక ఉంటుండేది. ఆనాడు కార్తీక శుద్ధ ద్వాదశి. దానికి ఆనాడు తినటానికి ఏమీ దొరక్క ఏమైనా దొరుకుతుందేమో అని ఆలయం చుట్టూ తిరిగింది. ఎక్కడా ఏమీ లభించలేదు. ఆలయంలోని దీపాలలో కొడిగడుతున్న ఒక ప్రమిద నుండి వచ్చే వాసనకు భ్రమపడి ఆరి ఉన్న ఒత్తిని నోట కరుచుకొని లాగింది. తినటం సాధ్యపడక పక్క ప్రమిద వద్దకు వెళ్ళింది. నోటగల ఒత్తి వల్ల ఆ దీపం వెలిగింది. వెలిగిన దానిని విదిలించుకొనబోగా ఆ పొత్తి మొదటి ప్రమిదలో పడి ప్రజ్వలింది. ఈ ఆకస్మిక సంఘటన కారణంగా ఆ మూషికము మనుష్యాకృతిని పొందింది. అతన్ని చూసిన యోగీంద్రుడు, అయ్యా, నీవెవరవని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఈ ఆలయం కలుగులో నివసిస్తున్న ఎలుకను. ఎంతకాలంగా ఏ కారణంగా ఉన్నానో తెలీదు. మీరు పెట్టిన దీపతోరణంలో ఆరిన దీపాన్ని నోట కరుచుకొని అవతల ప్రమిదను తాకగా నా నోట ఉన్న పత్తి మండగా ఆరి ఉన్నట్టి ప్రమిదలో విడిచాను. తక్షణమే మనుష్యాకృతిని పొందాను అని వివరించాడు. అంత ఆ మాటలు విని దివ్య దృష్టితో ఆ మూషిక పూర్వజన్మ వృత్తాంతాన్ని గమనించాడు. అయ్యా, నేడు కార్తీక శుద్ధ ద్వాదశి. తినడానికి ఏమీ దొరకక పస్తున్నావు. ఆహారాన్వేషణ చేస్తూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సన్నిధానంలో ఉన్న దీపజ్వాలను చూచి అందు ఆరి ఉన్న ప్రమిదలోని ఒత్తిని తినదగినదన్న భ్రమతో నోట కరిచి ఆవలికి కదలగా ఆ ప్రమిద జ్వాలతో ఈ ఒత్తి జ్వలించింది. ఈ విధంగా దీప ప్రజ్వలన పుణ్యం నీకు సిద్ధించింది. నీ పాపాలన్నీ పటాపంచలైపోయాయి. మానవాకృతిని పొందావు. పూర్వజన్మల్లోని పాపఫలమే నిన్ను ఇలా మూషికంగా జన్మమెత్తినట్లు చేసింది. గత జన్మలో నీవు బహ్లిక దేశంలో పుట్టిన జైన మతస్థుడవు. నీవు నీ కుటుంబ పోషణ ప్రయాసలో పడి, ధనాపేక్షలో పడి స్నాన సంధ్యలు, కులాచారాలు నిర్లక్ష్యం చేశావు. నీచుల సహవాసం వల్ల నీకు చెడు నడతలు అబ్బి మధుపానము, వ్యభిచారము అలవడ్డాయి.
ఈ విధంగా దురాచారాల వల్ల దేవతారాధనకు దూరమగుట వల్ల ఈ జన్మలో మూషికానివై జన్మించావు. ఆలయంలోనే జీవించడం వల్ల ఈ పర్వదినాన్న అయాచితంగా నీవు చేసిన పుణ్యకార్యాల వల్ల నీవు చేసిన జన్మాంతర పాపం తొలగిపోయి కర్మ పరిపక్వత కలిగింది, మనుష్య జన్మ లభించింది. ఇకనైనా భక్తి నెరిగి మసులుకుంటూ ముక్తిని పొందు అని యోగి ప్రబోధించాడని వశిష్ఠుడు జనకనుకు వివరించాడు. దీప ప్రజ్వలన మహత్యము కార్తీక పురాణం 15వ భాగం పారాయణ భాగం సమాప్తం.